చేయి చేయి కలుపుదాం, సేవ చేయ కదలుదాం, ప్రజల కొరకే సంఘముగా ప్రతి నిమిషం బ్రతుకుదాం. చేయి చేయి కలుపుదాం. అవయవాలు వేరైనా ఆత్మ మాత్రమొక్కటే. ప్రాంతం పేరేదైనా ప్రజలంతా ఒక్కటే. భాషలెన్ని పలికినా భావ సంపదొక్కటే. ప్రమాదాలు ఎదురైతే ప్రతిస్పందనమొక్కటే. చేయి చేయి కలుపుదాం, సేవ చేయ కదలుదాం, ప్రజల కొరకే సంఘముగా ప్రతి నిమిషం బ్రతుకుదాం. చేయి చేయి కలుపుదాం. కంటి నలుసు కాలి ముళ్ళు కలిగించే బాధలను, గుండె రగుల మెదడు కదుల కరముల తొలగించురా. భరత భూమినే సీమను బాధలు పెల్లుబికినా, మన కండలు కరిగించి ఇడుములు తొలగించుదాం. చేయి చేయి కలుపుదాం, సేవ చేయ కదలుదాం, ప్రజల కొరకే సంఘముగా ప్రతి నిమిషం బ్రతుకుదాం. చేయి చేయి కలుపుదాం. జనశక్తిని జాతి కొరకు జాగృతమొనరించుదాం. ఒకే తల్లి బిడ్డలమను ఊహని చెట పెంచుదాం. వందే మాతరమంటూ ముందు ముందుకేగుదాం. ఒకరికొకరు తోడు నిలచి ఉన్నతి సాధించుదాం. చేయి చేయి కలుపుదాం, సేవ చేయ కదలుదాం, ప్రజల కొరకే సంఘముగా ప్రతి నిమిషం బ్రతుకుదాం. చేయి చేయి కలుపుదాం. చేయి చేయి కలుపుదాం, సేవ చేయ కదలుదాం, ప్రజల కొరకే సంఘముగా ప్రతి నిమిషం బ్రతుకుదాం. చేయి చేయి కలుపుదాం. అవయవాలు వేరైనా ఆత్మ మాత్రమొక్కటే. ప్రాంతం పేరేదైనా ప్రజలంతా ఒక్కటే. భాషలెన్ని పలికినా భావ సంపదొక్కటే. ప్రమాదాలు ఎదురైతే ప్రతిస్పందనమొక్కటే. చేయి చేయి కలుపుదాం, సేవ చేయ కదలుదాం, ప్రజల కొరకే సంఘముగా ప్రతి నిమిషం బ్రతుకుదాం. చేయి చేయి కలుపుదాం. కంటి నలుసు కాలి ముళ్ళు.